Good morning, madam.
Good morning. కూర్చోండి, లేట్ అయింది. హోంవర్క్ ఇచ్చిన చేసిల్లా?
Yes madam. Yes madam.
Late అయింది స్మార్టీ.
మేడం, నేను అన్నం తినే వరకు లేట్ అయింది మేడం.
స్వీటీ, నువ్వెందుకు లేట్ చేసినావురా?
నేను అన్నం తిన్నా, నాది కూడా లేట్.
ఇద్దరు లేట్గా తిన్నారా అన్నం ఈరోజు? సరే మరి, అన్నం రోజు మార్నింగ్ 8 o'clock వరకు తినాలి.
సరే మేడం.
సరే మరి, హోంవర్క్ చేసినావా స్మార్టీ?
చేయలే మేడం.
ఎందుకు స్మార్టీ?
మేడం, మా నాన్నమ్మ టూర్కి పోయినా మేడం.
సరే మరి, ఇప్పుడు ఇక్కడ వెయ్యి మరి, సరేనా? స్వీటీ, నువ్వు చేసినవారా హోంవర్క్? నువ్వు వెళ్ళలేదారా ఊరికి?
నేను వెళ్ళలే, మా నాన్నమ్మతోనే మా అన్నయ్య వెళ్ళిండు. మా మమ్మీ, డాడీ, నేను ఇక్కడ ఉన్నా, రాసుకున్నా హోంవర్క్.
సరే, చూడు, చెల్లె చక్కగా మంచిగా హోంవర్క్ చేసింది.
మేడం, నేను ఊరికి పోయినా మేడం.
సరే మరి, హోంవర్క్ చేయి మరి. తీ బుక్కులు టైంకు తినాలి, మార్నింగ్ 8 o'clock వరకు అన్నం తినాలి.
సరే మేడం.
సరేనా?
Okay madam.
Homework చేయి స్మార్టీ. నిన్న ఇచ్చింది రివిజన్ చేయరా నువ్వు, సరేనా? లడ్డు, నువ్వు హోంవర్క్ చేసినావా?
చేసిన మేడం.
ఇటు తీసుకురా, చూస్తా.
ఇంగో మేడం, ఇంగో మేడం. మేడం పెట్టించిన హోంవర్క్ నేను నిజంగానే
ఇటు రారా లడ్డు.
కాదు.
ఇది ఏంటిరా లడ్డు? స్పెల్లింగ్ ఏంటిది? చదువు ఒకసారి.
అగో కన్నయ్య కూడా వచ్చిండు. కన్నయ్యకి ఏబీసీలు పెడతా.
ఆ తర్వాత ఇదే ఆ.
ఆ,
ఈ.
ఆ, ఉమ్, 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 ఉమ్,
ఈ. ఉ. ఊ. రు. రు. ఏ.
ఆ, ఆ.
ఏ. లా.
ఇది ఓకే, మంచిగానే వస్తున్నాయి నీకు.
వా.
Okay, better. ఏది పెన్? ఏది పెన్ను తీసుకొచ్చినావా?
మేడం, నాకు.
ఇవ్వండి, పెన్ ఇవ్వండి.
ఇయ్యో నీ పెన్సిల్ కన్నా కూడా పెడుతుంది.
సరే రాయ్, హోంవర్క్ చేయి, హోంవర్క్ చేయి.
మేడం, ఆయన పోయింది.
Okay, very good. ఇగో ఇవి కొన్ని స్పెల్లింగ్ తప్పు ఉన్నాయి, అవి కరెక్ట్ చేసుకరా. ఆ?
మేడం, కన్నయ్య పోతాడు.
వెళ్తాడా కన్నయ్య? చిన్న బాబు కదా, వాళ్ళ మమ్మీ అన్నం తినిపించి మళ్ళీ తీసుకొస్తుంది, సరేనా? రాసుకోండి ఇక, రాసుకోండి, మంచిగా రాసుకోండి.
Okay madam.
Sweety, homework మంచిగా నీట్గా చేసావురా. Write this words aeroplane, boy, bird words each 10 times అంట. అంటే ఎంత నీట్గా రాసావు మొన్న, బా సూపర్ రాసావు. ఓకే, మళ్ళీ 1 2 3 పెట్టిస్తానా? 100 ఉండాలి, నేర్చుకో. సో 100 తర్వాత 101, 101, అయ్యో 102, 103. గింతేరా, ఈజీయరా. 104, 105, 106, 107, 108, 109, 110. ఓకేనా? ఇప్పుడు వీటిని నువ్వు 10 టైమ్స్ రాయాలి. సరేనా? నీకు మంచిగా వస్తాయి. 10 టైమ్స్ రాయాలి. సరేనా? రాసుకున్నావు అనుకో, నీకు మంచిగా వస్తాయి. ఒక స్లేట్గా స్లేట్ లైన్ ఒకటి. సరేనా? ఏమని రాయాలంటే 100, 101, 102 అట్లా రాయాలి, సరేనా? సరే మరి ఇగో స్వీటీ నేర్చుకో. నీకు ఎక్కడ ఖర్చు 1 2 3లు?
200 దాకా వచ్చు మేడం.
200 వరకే వచ్చా? 200, 1 2 3లు చాలా ఈజీ. 1 2 3లు చెప్తా, 200 ఉండాలి, సరేనా? 200, 201, 202, 203, 204, 205, 206, 207, 208, 209, 210. అంతే.
210. ఓకేనా? ఇప్పుడు ఇవి 10 టైమ్స్ రాయి, నీకు ప్రాక్టీస్ అవుతాయి. చెప్పు. 200.
200 and 201, 202, 203, 204, 205, 206, 207, 208, 209, 210.
Okay, చదువుకుంటే రాయాలి, సరేనా? సరే, హోంవర్క్ చేయపో.
Okay madam.
అరే లడ్డు, లక్కీ ఉన్ను చిట్టి రాలేదేంట్రా tuition కి?
వాళ్ళు లేట్ అవుతుందట మేడం.
ఎందుకురా లడ్డు?
వాళ్ళు అన్నం తింటారు మేడం ఇంకా.
గిత్త లేట్ అవుతుంది అన్నం గీ టైం కారా తినేది? 11 o'clock అవుతుంది.
వాళ్ళు ఊకే గంట గంట తింటారు మేడం.
గంటలు గంటలు తింటారా రా? వాళ్ళ మమ్మీలో చెప్తావు నేను. tuition కి ఎందుకు పంపిస్తారా?
ఏమో తెలియదు మేడం.
సరే మరి కూర్చోరా లడ్డు, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ సంగతి. కూర్చో, నీ బ్యాగు మంచిగా వేసుకో, నీ సంచి.
మేడం. Okay madam.
ఏబీసీలు రాస్తానవా?
Yes madam.
రాయి మరి తొందరగా, టైం అయితే గడుస్తుంది. హోంవర్క్ చేయరు సరిగా, అంటే కోపం వస్తుంది, మా మేడం మంచిది కాదు అని తిట్టుకుంటారు. కొడితేనేమో కొట్టింది మా మేడం అని ఏడుస్తారు. మంచిగా చదవండి.
మేడం, మా సన్నీ బాగా చదువుతాండా?
సన్ని బాగా చదువుతాండు. ఫస్ట్లో ఏం చదవకపోయేది, ఇప్పుడు మంచిగా చదువుతాండు. నేను ముద్దుగా లడ్డు అని పిలుచుకుంటాను. లడ్డు మమ్మ వచ్చింది నాన్న చూడు.
మేడం.
మంచిగా చదివిపియండి. ఇక మేము కష్టపడేదే వాళ్ళ కోసం, వాళ్ళు కూడా చదవకపోతే ఎట్లా?
సరే అమ్మా, సరే, మంచిగానే చదివిస్తా.
అదే.
లడ్డు, మమ్మీ నీకోసమే వచ్చిందిరా, నువ్వు మంచిగా చదువుకుంటానావా లేదా అని. మమ్మీ డాడీ రూపాయి రూపాయి కష్టపడి నిన్ను చదివిపిస్తాళ్ళు. నువ్వు మంచిగా చదువుకొని మంచి జాబ్ చేసి మమ్మీకి డాడీకి మంచి పేరు తీసుకురావాలిరా లడ్డు, సరేనా?
Okay madam.
Sweetie, Sweety, నువ్వు కూడా మంచిగా చదవాలి. మమ్మీ నీ కోసం ఎంత కష్టపడుతుంది, మిషన్ కుడుతుంది. డాడీ ఎంత కష్టపడతాడు. స్మార్టీ,
మేడం.
ఏం చేస్తాను, చదువుతానవా?
Yes madam.
Smarty, నువ్వు ఈ మధ్యలో చదువుతలేవు, ఏమైనా ఊరికి పోతాను, లేకపోతే జ్వరం వచ్చిందని ఇంట్లో వంటాను. ఏమైనా చదువుతానవా? ఏం చదువుతావు? నిన్ను నేను ఒక మాట అంటానా? ఏమంటలేను, కొట్టుడు కూడా కొడతానని మీ అందరినీ. స్మార్టీ, ఏం చేస్తాను? కదేనా చేసుడు? చదువుకోమని మీ మమ్మీ ఉన్ను మీ డాడీ tuition పంపిస్తే నువ్వు ఆట ఆడతాను. హోంవర్క్ చేయమంటే కూడా హోంవర్క్ చేయలే. గిదేనా పద్ధతి? మీ మమ్మీ డాడీ నిన్ను ఆడుకోవడానికి పంపించిరా tuition కి? గిందుకే పంపించిరా చెప్పు. మమ్మీ నిన్న కాల్ చేసింది నాకు, చదువుతాడా లేదా అని. ఏం సమాధానం చెప్పాలా నేను? నువ్వేమో ఏం చదువుతలేవు, tuition కి వస్తాను రోజు లేట్గా వస్తాను. మళ్ళా ఏమనంటే ఊరికి పోతానా మేడం, నాకు కడుపు నొచ్చింది మేడం, జ్వరం వచ్చింది మేడం అని చెప్తాను. ఇదేనా పద్ధతి? ఇదేనా తల్లిదండ్రులు నీకు నేర్పించింది? ఇట్లనే ఉంటుందా? ఏమన్నంటే ఏడుస్తావు. నీతోటి చెల్ల చూడు ఎట్లా చదువుకుంటాందో బుద్ధిగా. స్మార్టీ, నేను ఎప్పుడన్నా నిన్ను కొట్టినా? చెల్లను కొట్టినా? లడ్డుగాని కొట్టినా? ఎప్పుడన్నా కొడతానా చెప్పు? ఎంత మంచిగా ఓపిక చెప్పినా కూడా నువ్వు అసలే ఇంటలేవు. ఏమన్నంటే ఏడ్చుడు, మేడం నాకు కడుపు నొత్తాంది, మేడం నాకు జ్వరం వచ్చిందని ఇంటికి పోవుడు. ఇదే నా పద్ధతి?
ఇప్పటి నుంచి మంచిగా చదువుకుంటా మేడం. మా మమ్మీ డాడీకి మంచి పేరు వస్తుంది మేడం.
సరే రా స్మార్టీ, హోంవర్క్ అయిపోయిందా రా స్మార్టీ?
మేడం, అయిపోయింది మేడం, చేసిన.
చేసినావా? సరే దమ్మ తీసుకురా.
మేడం, నా హోంవర్క్ కూడా వస్తుంది.
ఆ హోంవర్క్ చేయరా, క్యాటు డాగు ఆ హోంవర్క్ ఉంది కదా, అది కూడా చెయ్యి.
టీచర్, నాలుగుతం అయిపోయింది టీచర్.
సరే మరి స్మార్టీ అయిపోయిన తర్వాత నేను మీకు చూస్తా.
Okay madam.
Smarty, tables వస్తానే నీకు? 3 టేబుల్ నేర్చుకోమన్నా నేర్చుకున్నావా?
Yes madam.
నీకు వచ్చా?
వచ్చు మేడం.
చెప్పు నాని.
3 1 జా 3, 3 2 జా 6, 3 3 జా 9, 3 4 జా 12, 3 5 జా 15, 3 6 జా 18, 3 7 జా 21, 3 8 జా 24, 3 9 జా 27, 3 10 జా 30.
Very good smarty, మమ్మీకి డాడీకి మంచి పేరు తీసుకురావాలి.
Yes madam.
సరే మరి రోజు లేటుగా రావద్దు tuition కి.
Yes madam.
సరే మరి కూర్చో. నీకు ఫోర్త్ టేబుల్ వచ్చిందా?
మేడం.
రాలేదా? సరే మరి ఫోర్త్ టేబుల్ నీకు నేను పెట్టిస్తా, మంచిగా నువ్వు చదువుకో, చదువుకొని రాసుడు కూడా ప్రాక్టీస్ చేసుకో.
Yes madam.
సరేనా? సరే మరి ఫోర్త్ టేబుల్ చెప్తానా, ఇక్కడ రాద్దాం ఫోర్త్ టేబుల్. 4 1 జా 4,
4 1 జా 4,
4 2 జా 8,
4 2 జా 8.
4 3.
ఓకే, కూర్చోపో.
20.
10 టైమ్స్ రాశాను మేడం.
రాసినావా?
10 1 జా 10.
Very good.
10 2 జా 20, 10 3 జా 30.
వచ్చినాయా?
4 జా 40.
వచ్చినాయి మేడం.
చెప్పు ఒకసారి చదువు.
5 జా 50.
201, 202, 203, 204, 205, 206, 207, 208, 209, 210.
1 టేబుల్ నుంచి 2 4 జా
లడ్డు, మంచిగా చదువుతాను నువ్వు. మమ్మ వచ్చి అడిగింది, మంచిగానే చదువుతున్నావని చెప్పిన. ఇంతకన్నా మంచిగా చదివి మమ్మీకి డాడీకి మంచి పేరు తీసుకురావాలి.
Yes madam.
సరేనా?
3 2 జా 6, 3 3 జా 9.
సరే, ఇప్పుడు 210 కదా, 211 నుంచి వెళ్ళి నేను పెట్టిస్తా. 211, 222, 223, 224, 225, 226, 227, 228, 229, 3 230.
5 1 జా 5,
సరేనా?
Okay madam.
నువ్వు 10 10 టైమ్స్ రాసుకొని ప్రాక్టీస్ చేసుకొని మంచిగా చదవాలి, సరేనా? హోంవర్క్ పెట్టిస్తా నీకు రేపటికి. మంచిగా నీట్గా రాసుకొని రావాలి. యాపిల్ పెట్టిస్తానా? APPLE. ఇగో, ఇది నీట్గా రాయాలి.
ఇట్లా రావన్నా మేడం?
ఇట్లనే, నేను ఎట్లా రాసినో అట్లా మంచిగా నీట్గా నేర్చుకోవాలి. మంచి రైటింగ్ నేర్చుకోవాలి నువ్వు. CAT cat. DOG ఏంటిది?
Dog.
Very good. GG egg. మంచిగా రాయాలి, మంచిగా రైటింగ్ నేర్చుకోవాలి.
ఇప్పుడు రాయన్నా మేడం? ఇప్పుడు రాయన్నా?
హోంవర్క్ ఇది. అదేనా? H double. Time ఎంత అవుతుంది? 12 అవుతుందారా?
అవును మేడం.
సరే, కూర్చోపో.
అయ్యో, tuition కి టైం అవుతుంది, గింత లేట్ అయింది. మేడం తిడుతుంది మనల్ని కదా?
అవును, ఎంత తిడుతుందో
ఏమో. చలో, getting madam.
Coming.
Good morning madam.
ఎంత అవుతుంది? ఇప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తాను. 12 దాటినాలే గుడ్ మార్నింగ్. వీళ్ళు ఎప్పుడు వచ్చిళ్ళు? 10 గంటలకు వచ్చిళ్ళు. వాళ్ళు పిల్లలు కాదా? వాళ్ళు మీకన్నా చిన్నోళ్ళ పెద్దోళ్ళ? స్వీటీ హోంవర్క్ కూడా చేసుకొని వచ్చింది. మీకన్నా చిన్న పిల్ల హోంవర్క్ చేసుకొని వచ్చి మంచిగా రాసుకున్నది, చదువుకున్నది. ఇప్పుడు వచ్చేది ఎందుకు లేట్ అయింది?
మేడం, లేట్గా
లేసాం మేడం.
రాత్రి మొత్తం డాన్సులు చేసుడు, తిరుగుడు, సైకిల్ అవి ఆడుడు.
మేడం, హోంవర్క్ చేసినాం మేడం.
హోంవర్క్ ఎన్ని గంటలు చేస్తారమ్మా? గంట చేసే హోంవర్క్ ఎన్ని గంటలు చేస్తారు?
మేడం.
మీ ఇంటి పక్కగా ఉంటాడు కదా లడ్డు, లడ్డు చూడు హోంవర్క్ చేసిండు. నువ్వు ఇప్పుడు వచ్చేది?
మీ మమ్మీకి డాడీకి కంప్లైంట్ ఇస్తా నేను.
అద్దు మేడం.
మేడం.
లక్కీ, మీ మమ్మీకి ఫోన్ చేసి చెప్తా నేను. లక్కీ, ఇప్పుడు వచ్చేది నువ్వు?
అద్దు మేడం.
అద్దు.
ఆమె కంటే ఒక క్లాస్ పెద్దనే కదా నువ్వు. ఆమె కంటే తెలియదు, నీ బుద్ధి ఎటుపోయింది?
మేడం, లేట్గా లేసాను మేడం.
పొద్దుగాల మీరు నేను చూసిన మా లైన్ నుంచి వెళ్ళి ఎన్నిసార్లు సైకిల్ వేసుకొని తిరిగిళ్ళు, ఎన్నిసార్లు సైకిల్ బట్టి తిరిగిళ్ళు, అటు ఇటు తిరిగిళ్ళు, బ్రష్ చేసుకొని తిరిగిళ్ళు, ఆడుకున్నారు. వీళ్ళు ఏంది ఇంకా tuition కి వస్తలేరు అనుకున్నా కానీ సరే tuition కి వచ్చినప్పుడు ఇలా సంగతి అనుకున్నా. మంచిగా చదవకపోతే మీ మమ్మీ మీ డాడీ నా ట్యూషన్ మేడం నన్ను అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? లేటుగా వచ్చింది కాక గుడ్ మార్నింగ్ మేడం అని ఇప్పుడు చెప్తారా? మీరు ఎప్పుడు వచ్చిండ్రా?
మేడం, 10 కంటే ముందే వచ్చినాం మేడం.
10కి వచ్చాను మేడం. 9కి వచ్చినాం మేడం.
అయినా కూడా మిమ్మల్ని కోప్పడ్డా. ఎందుకురా? చదువుకోవాలి, మంచిగా బాగుపడాలి. తల్లిదండ్రులు మిమ్మల్ని చదువుకునే తందుకు పంపించిళ్ళు. మంచిగా చదువుకొని మీరు మంచిగా జాబులు చేస్తే వాళ్ళకి అంతకన్నా ఇంకేం కావాలి? గంత కష్టపడతారు. ఇదేనారా పద్ధతి? లక్కీ, నువ్వు లేటుగా వచ్చినావు. చిట్టి, నువ్వు కూడా లేటుగా వచ్చినావు. మీ తల్లిదండ్రులు మా బిడ్డలు ఎట్లా చదువుతారంటే నేనేమని చెప్పాలి? రోజు లేటుగా వస్తాళ్ళు, చదువుతలేరు, తిరుగుతాళ్ళు అని చెప్పానా? నన్ను నా దగ్గరికి ఎందుకు పంపించారు మిమ్మల్ని? చదువు చెప్పు అనే కదా. లక్కీ, చిట్టి, ఈ లాక్డౌన్ చేయబట్టి స్కూళ్ళు లేవు, ఏం లేవు, చదువుతలేరని tuition పంపిస్తారు మీ అమ్మ నాన్న. కానీ మీరేం చేస్తారు? పొద్దుగా లేచి సైకిల్ పట్టి తిరుగుతారు. ఆ వాడకు ఒకసారి తిరుగుతారు, ఈ వాడకు ఒకసారి తిరుగుతారు, బ్రష్ చేసుకుంటారు. బ్రష్ ఎన్ని మినిట్స్ అయిపోవాలి? 15 మినిట్స్ 10 మినిట్స్ వేసుకుంటారు బ్రష్.
5.
మీరు గంట సేపు వేసుకుంటారు. ఈరోజు మార్నింగ్ నేను చూసా మిమ్మల్ని ఇద్దరిని. అక్కడనే కౌంటర్ ఇద్దాం అనుకున్నా కానీ tuition కి వస్తారు కదా అనుకున్నా. tuition కు ఇప్పుడు tuition టైం అయింది, ఇలా పంపించే టైంకు మీరు tuition కి వచ్చిండ్రు. మీకేం చెప్పాలి నేను ఇప్పుడు? మీకేం చెప్పాలి? వాళ్ళందరూ హోంవర్క్ చేసుకున్నారు. హెచ్డబ్ల్యూ కూడా ఇక్కడనే అయిపోతుంది వాళ్ళది. చూడు, టేబుల్స్ నేర్చుకున్నాడు స్మార్టీ. మీరు ఎప్పుడు నేర్చుకుంటారు? మీకు టేబుల్స్ వస్తాయి ఇంకెప్పుడు నేర్చుకుంటారు? ఇప్పుడు మీరు 5 టేబుల్ 6 టేబుల్ చెప్పిన తర్వాతనే ఇంటికి పోవాలి. లేకపోతే మీ మమ్మీ డాడీకి కంప్లైంట్ ఇస్తా. కూర్చొని ఇంకా నిల్చున్నారా? స్మార్టీ జరుగు, లక్కలు కూర్చుంటారు.
మేడం, జాగలేదు మేడం.
ఇంకో టేస్ట్ అయిపోతుంది.
ఈ మేడం దండిది, అసలు ఈ tuition కి రానే రావద్దు. రేపటి నుండి నేనైతే రానవ్వా, వేరే tuition కి పోతా.
అమ్మ, నేను కూడా గా ఆంటీ మంచిగా చెప్తుందట, అక్కడికి పోదాం.
గా అంకుల్ ఫ్రీగా చెప్తానట, పోదాం.
సరే, రాసుకో, మళ్ళా గిట్లా తిడుతుంది.
నాకు బుక్ లేదు కదరా.
ఏమో గుసగుస పెడతారు బాగానే.
మేడం, నాకు వినబడ్డది.
ఆ?
మేడం, నాకు వినబడ్డది.
ఏమంటారు రా సిటీ?
ఇగో వీళ్ళు ఈ మేడం దండిది.
దండిది మేమే.
మనం ఈడ వేరే tuition పోదా, గడ ఫ్రీగా ఉంటుందట, మనం అడుగుదాం అంటారు వీళ్ళిద్దరు.
వేరే tuition పోదాం అన్నారు కదా, నేను కూడా విన్నా. ఆ. అవునా రా సిటీ? మంచి చెప్పే మేడాలకు కోపమే వస్తుంది మరి. నీ బుక్ ఏదమ్మా?
మేడం, మా అమ్మ ఉల్లిగడ్డలకు వేసింది మేడం.
మీ మమ్మ ఉల్లిగడ్డలకి వేసిందని చెప్తే నేను నమ్ముతారా?
మేడం, నీకు చెప్పాలి, వీళ్ళ దగ్గర ఫుల్ బుక్స్ ఉన్నాయి.
ఆ.
అయితే వాళ్ళ ఒక్క బుక్ ఇచ్చింది వాళ్ళ మమ్మీకి, అయితే తెచ్చుకోలేదు
ఆ.
ఇలా ఎలేజర్ లేదు.
ఒక్కటన్నా.
చూసినావా సీటు చెప్తాంది?
ఫుల్ బుక్స్ ఉన్నాయి.
మేడం వేసింది మేడం.
అబద్ధం ఆడతాను నువ్వు. రేపు బుక్ లేకుండా రావాలి కానీ మీ మమ్మీ దగ్గరకు వస్తా.
మేడం,
రేపు బుక్ తెచ్చుకుంటావా?
తెచ్చుకుంటా మేడం.
ఇప్పుడు ఎట్లా రాసుకుంటావు? పేపర్ ఇల్లు ఒకటి, పెన్ను ఇల్లు, ఓ పెన్సిల్ అన్ని ఇల్లు, టేబుల్.
మేడం, స్లేట్ ఉంది.
కన్నయ్య స్లేట్ ఇక్కడనే మర్చిపోయిండు. కన్నయ్య స్లేట్ మీద రాసుకో నువ్వు.
మేడం, బల్పం లేదు.
నువ్వు ఫిఫ్త్ టేబుల్ ఉండి సిక్స్త్ టేబుల్ వీళ్ళు ఇద్దరు చెప్పిన తర్వాతనే tuition నుంచి అందరినీ పంపిస్తా.
మేడం, అయిపోయింది మేడం.
ఓకే లక్కీ, గుడ్. మంచిగా చదువుకోవాలి లక్కీ, అట్లా లేటుగా రావద్దు, సరేనా?
మేడం అయిపోయింది మేడం.
Very good. ఇక టైం అయింది, 12:30 అయింది ఈరోజు. సరే మరి ఇక పంపిస్తా, ఇంటికి పోయారు. ఇటీరా నాని, నీది అయిపోయిందా? సరే, ఇంకొక టేబుల్ ఉంది కదా, రాయి. సరే మరి.
Madam, go madam, గోను.
అయితే ఇక సరే. Okay, very good. Writing మంచిగా ప్రాక్టీస్ చేయి.
రేపటి నుంచి తొందరగా రావాలి.
సరే మరి అందరు ఇంటికి వెళ్ళండి.
Okay madam. Bye teacher.
Bye.
Bye teacher.
Bye రా. ఇక రేపు సండే కదా, రేపు హాలిడే ఇస్తాను అందరికి, సరేనా?
Okay madam. సరే మేడం. Bye madam.
Right రా.
Bye madam.
Bye madam.
Okay, ఇంకో lucky.
Bye madam.
Bye madam.
Okay, bye రా.
Bye madam.
Bye
పద ఇంటికి వెళ్దాం.
లాక్డౌన్ వల్ల పిల్లలు చదవడం లేదండి. ఆటలు, తిరగడం, సైకిల్ వేసుకోవడం ఇదే జరుగుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. పిల్లలని కనీసం రోజుకు పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట చదివించేటట్టు చూసుకోండి. లేదంటే మీ దగ్గరలో tuition టీచర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి పంపండి. పిల్లలను ఇలాగే వదిలేస్తే చదవకుండా ఉంటారని నా ఉద్దేశం.
Hi friends,
మా టిక్ ఛానల్ వీడియోలు మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి.
Okay, bye friends.